ఉలిక్కిపడుతున్నాయి. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాపైనే నేరుగా ముడుపుల ఆరోపణలు రావడంతో దీనిపై కేంద్ర దర్యాప్తు సంస్థ కూపీ లాగుతోంది. దీని వెనుక ఉన్న బడా నేతల వివరాలను సేకరిస్తోంది. అయితే పంజాబ్ ఎన్నికలకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు లింకు ఉన్నట్లు తెలుస్తోంది. అసలు పంజాబ్ ఎన్నికలతో లిక్కర్ స్కామ్కు ఉన్న సంబంధాలు ఏంటి? Watch the story.
Delhi liquor scam దేశ రాజకీయాలను గడగడలాడిస్తోంది. ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు నేతల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. పైకి స్కామ్ దర్యాప్తు ఒక కోణంలో కనిపిస్తున్నా దీనికి కర్త, కర్మ, క్రియ పంజాబ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. పంజాబ్ ఎన్నికల్లో liquor mafia active role play చేసిందని, ఇదే ఇప్పుడు కేంద్రం కన్నెర్ర చేయడానికి కారణమన్న వార్తలు వస్తున్నాయి. అసలు లిక్కర్ మాఫియా పంజాబ్ ఎన్నికల్లో ఎలాంటి రోల్ ప్లే చేశాయి? ఎంతవరకు లిక్కర్ సిండికేట్ నుంచి నగదు బదిలీ జరిగింది? ఇవే ఇప్పుడు కాక పుట్టిస్తున్న ప్రశ్నలు. లిక్కర్ స్కామ్తో కేజ్రీవాల్ సర్కార్ నేరుగా ఇరకాటంలో పడిపోయింది. ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాపైనే ప్రధానంగా ముడుపుల ఆరోపణలొచ్చాయి. దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలను మద్యం మాఫియా ఏ రేంజ్లో డీల్ చేస్తున్నాయో ఢిల్లీ స్కామ్తో తేటతెల్లమయ్యింది. ఏకంగా ప్రభుత్వాలను మార్చే రేంజ్లో లిక్కర్ మాఫియా ఉందన్న వార్త దేశాన్ని కుదిపేస్తోంది. అయితే ఈ వ్యవహారం ఎప్పటి నుంచో ఉన్నా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా ఆమ్ ఆద్మీ గెలవడంతో ఇప్పుడు ఈ విషయం వెలుగులోకొచ్చింది. ఢిల్లీ లిక్కర్ సిండికేట్ వందల కోట్ల రూపాయలు పంజాబ్ ఎన్నికల్లో వెదజల్లాయని టాక్. ఈ విషయం మోడీ సర్కార్ చెవిన పడడంతో దీనిపై సీరియస్ యాక్షన్కు దిగింది. రాష్ట్ర ప్రభుత్వాలను మార్చే రేంజ్లో మారిన లిక్కర్ సిండికేట్పై శరవేగంగా దర్యాప్తు జరుగుతోంది. పంజాబ్కు లిక్కర్ మాఫియా ఎంత డబ్బు పంపింది, దీంట్లో హవాలా రాకెట్ హస్తం ఎంతవరకుంది అన్న కోణంలో సీబీఐ ఎంక్వైరీ చేస్తోంది. దీంట్లో కొసమెరుపు ఏంటంటే దక్షిణాది రాష్ట్రాలు, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు ఈ డబ్బు ఏర్పాటులో కీలక పాత్ర పోషించినట్లుగా కేంద్రం భావిస్తోంది. తమతో సఖ్యతగా ఉంటూనే ప్రత్యర్థి పార్టీకి డబ్బు సమకూర్చడాన్ని కేంద్రం జీర్ణించుకోలేకపోతోందని ఢిల్లీ వర్గాలంటున్నాయి. మరోవైపు తెలంగాణ సర్కార్ నేరుగా మోడీ ప్రభుత్వంతో ఢీకొడుతోంది. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం కేంద్రంతో ఘర్షణ వైఖరికి దూరంగా ఉంటోంది. అయితే ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఢిల్లీ లిక్కర్ సిండికేట్ ద్వారా పంజాబ్ ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలకు డబ్బులు సమకూర్చాయని మోడీ సర్కార్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ సర్కార్ తెచ్చిన న్యూ లిక్కర్ పాలసీలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు గుప్పుమన్నాయి. మద్యం విధానంలో నిబంధనల ఉల్లంఘన జరగడంతో పాటు విధానపరమైన లోపాలున్నట్లుగా ఢిల్లీ సీఎస్ నివేదిక ఇచ్చారు. టెండర్ల విధానంలో కొందరికి లబ్ధి చేకూరేలా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారని నివేదికలో పొందుపరిచారు. దీంతో ఈ ఉల్లంఘనలపై దర్యాప్తు చేపట్టాలని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా సీబీఐకి సిఫార్సు చేశారు. ఈ నేపథ్యంలో దర్యాప్తు చేపట్టిన సీబీఐ పలు కీలక ఆధారాలను సేకరించింది. మరి మున్ముందు ఈ స్కామ్ ఎలాంటి సంచలనాలను బయటికి తెస్తుందో చూడాలి.